Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సెవెంత్, టెన్త్, డిప్లొమా, డిగ్రీ అన్ని అర్హతలకు ఉద్యోగాలు ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఉంది. వీడియోని చివరి దాకా చూసి అప్లై చేసుకోండి. ఇటువంటి నోటిఫికేషన్స్ అన్ని జిల్లాల్లో రిలీజ్ అవుతున్నాయి. రీసెంట్గా మనకు విజయనగరం జిల్లాలో కూడా ఇటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరో జిల్లాకు సంబంధించి ఇప్పుడు ఒక తాజా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇందులో మనకు చూసుకుంటే స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్కి సంబంధించిన ఒక వ్యాకన్సీ, ఎడ్యుకేటర్ ఒకటి, P T instructor cum yoga teacher రెండు, హెల్పర్ రెండు, హౌస్ కీపర్ ఒకటి, కుక్ రెండు, హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కి సంబంధించి రెండు వ్యాకన్సీస్ ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. సో ఇవన్నీ కాంట్రాక్ట్ బేసిస్, అవుట్ సోర్సింగ్ బేసిస్లో భర్తీ చేస్తున్నారు. స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్కి thirty to forty five years వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అందరికీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Eighteen thousand five thirty six salary ఇస్తారు. బ్యాచిలర్ డిగ్రీ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఏదైనా మీకు ప్రిన్సిపల్స్ అండ్ మెయింటెనింగ్స్ ఆఫ్ అకౌంట్స్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎంఎస్ వర్డ్, ఎక్సెల్, ఇంటర్నెట్ వాడడం వచ్చిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ బేసిస్ మీద భర్తీ చేస్తున్నారు. అలాగే ఎడ్యుకేటర్కి సంబంధించిన మనకు వ్యాకన్సీస్ ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్ మీద భర్తీ చేస్తున్నారు. బీఎస్సీ, బీఏడి, అలాగే thirty to forty five years age, ten thousand salary అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Art and craft cum music టీచర్కి సంబంధించి టెన్ థౌసండ్ శాలరీ ఇస్తారు కాన్ కాంట్రాక్ట్ బేసిస్ మీద. సో టెన్త్ క్వాలిఫికేషన్తో పాటు డిప్లొమా ఇన్ ఎంబ్రాయిడరీ కానీ, టైలరింగ్ కానీ, హ్యాండ్ క్రాఫ్ట్ కానీ, దాంతోపాటు three years experience art and క్రాఫ్ట్స్లో ఉంటే, అలాగే మ్యూజిక్ టీచర్ ఏదైనా వర్క్ చేసింటే అప్లై అయితే చేసుకోవచ్చు. పీటీ ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా టీచర్కి సంబంధించి thirty to forty five years age అండి. అన్ని ఉద్యోగాలకు సంబంధించి టెన్ థౌసండ్ శాలరీ ఇస్తారు. డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్లో చేసింది ఏదైనా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టచ్చు. సో వర్క్ అవర్స్ వచ్చి సిక్స్ థర్టీ ఏఎం నుండి సెవెన్ థర్టీ ఏఎం ఉంటుంది. మళ్ళీ evening four thirty P M to five thirty P M ఉంటుంది. మనకు అన్ని ఆల్ వర్కింగ్ డేస్లో ఈ timing morning one hour, evening one hour, ఈ టైమింగ్ మాత్రమే ఉండడం జరుగుతుందండి. సండేలో మాత్రం టూ టూ అవర్స్ ఉంటుంది. ఈవినింగ్ టూ అవర్స్, మనకు మార్నింగ్ టూ అవర్స్ వర్క్ ఉంటుంది. మిగిలిన టైంలో వన్ వన్ అవర్ మాత్రమే ఉంటుంది. ఇవి పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవచ్చు. సో పైన తెలిపిన ఉద్యోగాలు కూడా పార్ట్ టైం లాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ హెల్పర్కి సంబంధించి thirty to forty five years age, seven thousand nine forty five forty forty four rupees salary ఇస్తారు. సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టచ్చు. హౌస్ కీపర్కి సంబంధించి అదే సేమ్ శాలరీ వర్క్ ఉండడం అయితే జరుగుతుంది. కుక్కు సంబంధించి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ హెల్పర్కి సంబంధించి సెవెంత్ క్లాస్ పాస్తో పాటు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు పెట్టచ్చు. సో ఈ జిల్ ఈ నోటిఫికేషన్ వచ్చి మనకు కడప జిల్లా నుండి అయితే రిలీజ్ అయింది. సో ఇరవై తేదీ వరకు టైం అయితే ఇస్తున్నారు. జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం, డి బ్లాక్, కొత్త కలెక్టరేట్, కడప, వైఎస్ఆర్ జిల్లా. ఈ అడ్రస్ నందు మీరు ఇరవయో తేదీ లోపల మీ అప్లికేషన్తో పాటు ఈ డీటెయిల్స్ అన్ని అప్లికేషన్ను ఫిల్ చేసి దీని దాంతోపాటు ఏదైతే మనకు మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ ఇక్కడ మీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవన్నీ కూడా ఆ లిస్ట్ పెట్టుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేయండి. అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామ్ లేదు. జస్ట్ మీ విద్యార్హత, ఎక్స్పీరియన్స్ బట్టి చూసి ఈ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కడప జిల్లాకు సంబంధించిన అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ జాబ్ సంబంధించిన information. So out sourcing contract jobs శిశు సంక్షేమ శాఖ ఏదైతే బాల సదన్లు యందు ఈ ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటిని భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది ఇప్పటిదాకా ఉన్న అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇతర జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన అప్డేట్ ఇస్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.